Welcome to tejatv news.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ 21 నుండి బీఆర్ఎస్ పార్టీ తరపున బలపరిశీలన అభ్యర్థి బూరుగరి నరేందర్ రెడ్డి ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నా సేవలు గుర్తించి నాకు అవకాశం ఇచ్చినందుకు గెలిచి చూపిస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా ఇప్పటికీ ఎక్కడా ఒక అభివృద్ధి పనులు కూడా లేవు కనుక బీఆర్ఎస్ తోనే అభివృద్ధి పనులు అవుతాయని కారు గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించాలని అన్నారు.
నా పేరు గురిగారి నరేందర్ రెడ్డి. నేను 21 వార్డు నుంచి నిలబడుతున్నాను. బీఆర్ఎస్ తరఫున. గత కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 సంవత్సరాల నుంచి ఏమి అభివృద్ధి పనులు చేయలేదు. బీఆర్ఎస్ చేసిన ప్రాబ్లం పనులు మాత్రమే ఉన్నాయి. నేను బీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు కనుక.
రెడ్డి గారికి నా సంపూర్ణ మద్దతుగా వారితో పాటు ప్రచారానికి పాల్గొంటున్నాను. మన భారత అభ్యర్థిగా 21 నుంచి మన మాజీ బూరుగరి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో వస్తున్న నరేంద్ర గారి గెలిపించి వార్డు సమస్య, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్లు కానీ, మరి ఇతర పేద ప్రజలకు అభ్యున్నతి కోసం వారి నిత్యావసరాల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యలే తన సమస్యగా వచ్చే నాయకుడిగా మన నరేంద్ర భారీ మెజారిటీతో 21వ ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 20 వార్డులకు ధీటుగా వార్డును అత్యధిక మెజారిటీతో గెలిపించి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారికి మా వార్డు సమస్యను తన సమస్యగా భావించి ప్రతి ఒక్క సమస్యను తీర్చగా అతన్ని ప్రోత్సహిస్తూ అతన్ని మీడియా.